A P C M Chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. కొల్లేరులో ఆక్రమణలతో నీరు వెనక్కొచ్చే పరిస్థితి వచ్చిందన్నారు. ఆక్రమణలన్నింటినీ కూల్చివేస్తామన్నారు. విజయవాడలో మళ్లీ వరదలు పునరావృతం కావద్దన్న సీఎం బుడమేరు ఆపరేషన్ మొదలు పెడతామన్నారు. భవిష్యత్తులో ఇబ్బందులు లేకుండా చేస్తామన్నారు సీఎం చంద్రబాబు. రెండు లక్షల మూడు వేల కుటుంబాలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదన్నారు సీఎం. కొంతమంది స్వార్థపరుల కోసం ప్రజలు, ప్రభుత్వం త్యాగం చేయాల్సిన అవసరం లేదన్నారు. కబ్జాదారుల్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించబోమన్న చంద్రబాబు ప్రజల భద్రతకు తమ ప్రభుత్వం ఎక్కువ ప్రాధాన్యతనిస్తుందన్నారు.
అదే అక్రమాలు కొట్టడం ఒక యాంగిల్, కిందన కూడా ఫ్రీగా పోవడం రెండో యాంగిల్. ఇక్కడ కొల్లేరు వరకు ఈ నీళ్లు వెళ్ళడం, కొల్లేరులో ఎప్పుడైతే ఫుల్గా వాటర్ వస్తుందో అక్కడి నుంచి బ్యాక్ వస్తుంది. అక్కడి నుంచి ఏదైతే అవుట్లెట్ ఉందో కిందన సముద్రంలో కూడా పోవాలి. అది కూడా చెప్పాం. అది కూడా ఇద్దరు కలెక్టర్స్ కోఆర్డినేట్ చేసుకొని చేస్తున్నారు. ఒకవేళ మీరు చెప్పింది కరెక్ట్ అయితే ఏమాత్రం వెనక్కి పోం. ఇక్కడ కూడా క్లియర్గా చెప్తున్నా, మళ్ళీ విజయవాడలో ఇలాంటి వరదలు పునరావృతం కాకుండా గట్టిగా చర్యలు తీసుకుంటాం. బుడమేరు ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది. దాన్ని ఏ విధంగా చేయాలనో చేసి భవిష్యత్తులో ఏమాత్రం ఇబ్బంది లేకుండా చేస్తాం. క్వశ్చనే లేదు. ఇంకా ఇంకా ఇది మంచి పద్ధతి కాదు. రెండు లక్షల మూడు వేల కుటుంబాలు, ఎంటైర్ గవర్నమెంట్ ఇక్కడే కూర్చొని వాళ్ళకి జరిగిన నష్టం బాధపడుతూ ఇంత అవస్థపడాల్సిన పని లేదు. కొంతమంది స్వార్థపరుల కోసం ఇన్ని త్యాగాలు ప్రజలు, ప్రభుత్వం చేయవలసిన అవసరం లేదు. ఇది tax payers money and also వాళ్ళ లైఫ్ లాంగ్ ఎర్నింగ్స్, జీవిత కాలంలో కూడగట్టుకున్న డబ్బులన్నీ పోయే పరిస్థితి వచ్చింది, అనాథులైపోయే పరిస్థితి వచ్చింది. కొంతమంది స్వార్థపరుల కోసరం, కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్ కోసరం, కొంతమంది పాలిటీషియన్స్ కోసం, I can say very clearly, కొంతమంది పొలిటికల్ సపోర్ట్తో విచ్చలవిడిగా చేసే పరిస్థితికి వచ్చారు. దీన్ని ఎట్టి పరిస్థితిలో ఉపేక్షించాం. చాలా ఫర్మ్గా ఉంటాం. పటిష్టమైన చట్టం ఉంటుంది, చాలా క్లియర్గా ఉంటాం. అన్నింటికంటే ప్రజల safety is very very important. ప్రజల సేఫ్టీ ముందర ఏది ముఖ్యం కాదు ఈ ప్రభుత్వం.
బాబు వ్యాఖ్యలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
సుమా, ముఖ్యమంత్రి చంద్రబాబు ఏదైతే బుడమేరు అదేవిధంగా కొల్లేరు అక్రమంపై మండిపడ్డారు. కొంత కొంతమంది చేసే అక్రమం వల్ల లక్షలాది మంది ప్రజలు ముంపునకు గురవుతున్నారని తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏది ఏమైనా వీటిని తొలగించి తీరుతానంటున్నారు. తెలంగాణలో హైడ్రా లాంటి వ్యవస్థను రూపొందిస్తారని అడిగిన ప్రశ్నకు అంతకన్నా గట్టి చట్టాన్ని తీసుకొస్తాం, ఎట్టి పరిస్థితులు కూడా అక్రమార్కుల్ని వదిలే ప్రశ్న లేదు, ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో వరదలో ప్రజలు చూస్తున్నారు అని కూడా చంద్రబాబు వ్యాఖ్యలు అయితే చూడటం జరిగింది. కొల్లేరు అక్రమాల అక్రమాల వల్ల నీరు వెనక్కి పరిస్థితి వచ్చిందని చంద్రబాబు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. దీన్ని పరిశీలించి అక్రమాలన్నీ కూడా కొట్టేస్తాం, రాజకీయ అండతో కొంత విచ్చలవిడిగా గతంలో చేశారు, ప్రజా భద్రత కన్నా కూడా ప్రభుత్వానికి ఏది ముఖ్యం కాదని కూడా చంద్రబాబు చెప్పడం జరిగింది. ప్రజల్లో నా నమ్మకాన్ని నిలబెట్టేందుకు ఏం చేయాలో అన్ని ఆలోచిస్తున్నాం. ఐదేళ్లలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో డ్రైన్లన్నీ నాశనం చేశారని కూడా ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అన్ని డ్రైన్లను కూడా ఆధునీకరిస్తాం, అదేవిధంగా డ్రైన్లను కబ్జా చేసిన వాటిని కూడా ఖాళీ చేపిస్తాం. ఎట్టి పరిస్థితులు కూడా ఆ కట్టడాలు ఏవైతే ఉన్నాయో, ప్రవాహాలకు మధ్యలో కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా తొలగించి తీరుతామని ముఖ్యమంత్రి తీవ్ర స్థాయిలో ఆ కబ్జాదారులకి వార్నింగ్ కూడా ఇచ్చిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అంటే ఇది రెండింటికి కలిపి బుడమేరులో అక్రమాలకు సంబంధించి కూడా ఆయన చెప్పడం జరిగింది. బుడమేరులో కూడా ఈ విధంగా విజయవాడ మునిగిపోవడానికి కారణం బుడమేరులో అక్రమాలు ఆయన చెప్తున్నారు. గత ఐదు సంవత్సరాల్లో బుడమేరులో గత చాలా కాలంగా బుడమేరు మొత్తం కూడా కబ్జాలన్నీ కూడా ఆక్రమించుకున్నారు. దీంట్లో రాజకీయ పార్టీల హస్తం కూడా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీటిని తొలగిస్తే తప్పించి విజయవాడకు వరద ముప్పు నుంచి కాపాడలేమనేది చంద్రబాబు ఆలోచనగా మనకు కనిపిస్తుంది. కొల్లేరులో కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. కొల్లేరు ముప్పు వల్ల ఈ రోజు ఏదైతే నందివాడ మండలం కావచ్చు, కైకలూరు తదితర ప్రాంతాలన్నీ కూడా వరద నీటిలో మునుగుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి ఈ అక్రమంపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక ఆపరేషన్ అనేది చేపడతాం, ఆపరేషన్ బుడమేరు చేపట్టి తీరుతాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజకీయ జోక్యం లేకుండా మొత్తం కట్టడాలన్నీ కూడా ప్రవాహాలకు అడ్డుగా కట్టిన కట్టడాలన్నీ తొలగించి తీరుతాం. ప్రజలందరూ లక్షలాది మంది ప్రజలు వీరి ఎవరైతే అక్రమదారుల వల్ల నిరాశ్రయులయ్యే పరిస్థితి వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి అక్రమదారులు చూస్తూ ఊరుకోం, ఇమీడియట్ గా యాక్షన్ స్టార్ట్ చేస్తాం, ఈ హడావిడి అయిన తర్వాత యాక్షన్ స్టార్ట్ చేస్తాం అనే విధంగా కూడా ముఖ్యమంత్రి ఆ ఆలోచన మనకి కనిపిస్తుంది. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో జరిగిన నష్టాన్ని దృష్టిలో ఉంచుకొని ఇమీడియట్ గా ఒక ఆపరేషన్ చేపట్టి భవిష్యత్తులో ఒకవేళ వరదలు వచ్చినా కూడా ప్రజలకు ఇబ్బంది లేని వ్యవస్థను వ్యవస్థకు శ్రీకారం చుడతామని ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. సుమా.
Thank you Ravichand.